నా పేరు Rajendra Kumar, retired D G M, Union Bank of India. నాకు Rk and Friends channel కూడా ఉంది. బ్యాంక్ వాళ్ళ కోసం, ముఖ్యంగా యూనియన్ బ్యాంకు, మిగతా బ్యాంకులో ఉన్న అందరి కోసం, స్నేహితుల కోసం వీడియో చేస్తున్నాను. గత నెల రోజుల్లో ఇద్దరు అధికారులు సూసైడ్ చేసుకోవడం చూసి చాలా బాధ అనిపిస్తూ ఉంది, వెంటాడుతుంది. అరే, బ్యాంకులో ఒత్తిళ్ళకి అధిగమించలేక సూసైడ్ చేసుకుంటున్నారా? ఫ్రెండ్స్, బహుశా ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. మీరు ఉద్యోగం ఎవరి కోసం చేస్తున్నారు? ఉద్యోగం ఎవరి కోసం చేస్తున్నారు? ఫ్యామిలీ కోసమే కదా. తల్లిదండ్రులు లేదా పెళ్ళైతే భార్య పిల్లలు, వాళ్ళ కోసం ఉద్యోగం చేస్తూ వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతారా? ఎంత పెద్ద పనిష్మెంట్ ఇస్తున్నారు మీరు ఫ్యామిలీకి? ఆలోచించరా? దయచేసి మరొక ఆత్మహత్య మనం వినకూడదు, చూడకూడదు అని మేము అనుకుంటున్నాం, కోరుకుంటున్నాం. అందుకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఒత్తిడి, టార్గెట్స్ అంతే కదా. రోజుకు ఒక క్యాంపెయిన్ లేకపోతే టార్గెట్స్ ఇస్తారు. టార్గెట్ రీచ్ అయిపోతే పైనుంచి బాస్ గట్టిగా ఇచ్చేస్తారు. టార్గెట్స్ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేద్దాం, పని చేయాలి, పని చేయొద్దని నేను చెప్పను ఎప్పుడు కూడా, పని చేయాల్సిందే. కానీ టార్గెట్స్ రీచ్ అయిపోతే ఏమవుతుంది? కాలేదు. కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది ఉంటారు వాళ్ళ వాళ్ళ స్కిల్స్ లేకపోతే వాళ్ళకున్న లింక్స్ బట్టి వాళ్ళు టార్గెట్స్ కొంతమంది రీచ్ అవ్వగలుగుతారు, కొంతమంది రీచ్ అవ్వరు, కొంతమంది చేయలేకపోవచ్చు. ఏమవుతుంది? టార్గెట్ రీచ్ కాలా, ఓకే, ఫోన్లో మాట్లాడతారు గట్టిగా, చేయలేము సార్ అని చెప్తారు. ఏం చేస్తారు మీకు? మీకు ఆత్మహత్య చేసుకునే అంతగా మిమ్మల్ని ఏం చేయగలుగుతారు వాళ్ళు? మీకు ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదా మా అయితే ఒక ఛార్జ్ షీట్ ఇస్తారు, అంతేనా? నువ్వు టార్గెట్ రీచ్ కాలేదని ఒక లెటర్ పెడతారు, నీ దగ్గర రీచ్ చేస్తారు. అంతకు మించి ఇంకేమైనా అవుతుందా? కాదు కదా. ఒకసారి ఆలోచించండి, అంతకు మించి ఏమైనా చేయగలుగుతారా? మీ ఉద్యోగం పోతుందా? మీ ఉద్యోగం పోదు. ఎందుకు ట్రాన్స్ఫర్ కోసం భయపడుతున్నాం? ఎందుకు ప్రమోషన్ రాదు అని భయపడుతున్నాం? ఖచ్చితంగా మీరు మంచిదే, మీరు చేయగలిగి ఉండి మీరు బాగా చేసి ప్రమోషన్ ఆశించడం మంచిదే, మీకు కావాల్సిన చోటుకి ట్రాన్స్ఫర్ కూడా మంచిదే. కానీ ప్రాణాలు తీసుకు తీసుకుంటున్నారే, అది బాధ. అక్కడ ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోతున్నారే. ఫ్యామిలీని వదిలేసి వెళ్ళిపోవడం కన్నా ఈ ట్రాన్స్ఫర్ బెటరే కదా, ఓకే కదా. ఫ్యామిలీని వదిలేసి కూడా ఒక ఛార్జ్ షీట్ తీసుకోవడం ఏమవుతుంది? డిసిప్లిన్ మ్యాటర్స్లో చూసుకోండి. మీకు ఏమన్నా అంత పెద్ద పనిష్మెంట్ ఇస్తారా మీకు టార్గెట్స్ రీచ్ అవ్వకపోయినా, లేకపోతే రికవరీ చేయకపోయినా? ఫ్రాడ్స్ ఫ్రాడ్స్ చేస్తే ఖచ్చితంగా పనిష్మెంట్ ఉండదు. దానికి కూడా ఫ్రాడ్స్ చేయకూడదు, చేసినప్పుడు దానికి సిద్ధపడండి, అంతేగాని ఫ్రాడ్స్ మీరు చేయకుండా ఒకళ్ళు ఇరుక్కున్నారు, దానికి ఏమవుతుంది? ఎవడో వచ్చి మిమ్మల్ని మోసం చేశాడు, మిమ్మల్ని మోసం చేసి బ్యాంకు లోన్ తీసుకున్నాడు, ఏమవుతుంది? మీరు మోసపోయారు, డిఫెండ్ చేస్తారు, లేకపోతే చిన్న చిన్న పనిష్మెంట్ ఉంటుంది, దానికేం కాదు. దయచేసి ఇది కాకపోతే ఇంకో ఉద్యోగం అయినా తీసుకోవచ్చు, కానీ ఉద్యోగం పోనే పోదు, మీకు గ్యారంటీ ఇస్తున్నాము. ఏ బ్యాంకులో కూడా నేషనలైజ్ బ్యాంక్స్లో టార్గెట్ రీచ్ అయినందుకు ఉద్యోగం తీసింది ఎక్కడా లేదు.
ఎలాంటి ఒత్తిళ్ళు వచ్చినా అసలు మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కేర్ చేయాల్సిన అవసరం లేదు. బియాండ్ ఇప్పుడు ఇక్కడ ఈ వీడియో దయచేసి అధికారులు ఉన్నా కూడా ఆర్హెచ్లు, డిఆర్హెచ్లు, ఇంకా పైన జిఎమ్స్ కూడా, వీళ్ళు కూడా సార్ దయచేసి హ్యూమన్ బీయింగ్స్ బియాండ్ వాళ్ళకి కొంచెం తిట్టడం తప్పేం కాదు, కోప్పడటం తప్పు కాదు, కానీ బట్ చూడండి కొంతమంది సెన్సిటివ్ మనుషులు ఉంటారు. ఆ సెన్సిటివ్ మనుషుల్ని మనం జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. దయచేసి ఆర్హెచ్లు, డిఆర్హెచ్లు కొంచెం మెంటర్స్ని కూడా తయారు చేయండి. అన్ని చోట్ల అన్ని రీజియన్స్లో కూడా మీరు మెంటర్స్ని తయారు చేసి ఎవరైనా సమస్య వస్తే చెప్పు కూడా ఒక మనిషి కావాలి. యూనియన్స్ మరి యూనియన్స్ ఎలా ఉన్నాయో నాకు తెలియదు, అసోసియేషన్స్ ఎలా ఉన్నాయో తెలియదు. మనం చెప్పుకునే మనిషి లేకపోతే ఆ మనిషి ఆ బాధలు చెప్పుకోలేని పరిస్థితిలో ఎక్కువ ఇలా ఇదవుతుంటారు. ఫ్రెండ్స్, మీరు మీకు లీవ్ ఇవ్వలేదు అనుకోండి, మీకు ఇబ్బందిగా ఉంది, లీవ్ పెట్టండి. గట్టిగా ఇచ్చేస్తున్నారు, లీవ్ పెట్ట లీవ్ ఇవ్వలేదు, సిక్ లీవ్ వెళ్ళండి, సిక్ లీవ్ వెళ్ళండి. సిక్ లీవ్ ఎస్ డిప్రెషన్లో ఉన్నాను, నేను సిక్ లీవ్ సైక్రటిస్ట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకుంటాను. డిప్రెషన్ ఎవడు ప్రూవ్ చేస్తాడు మిమ్మల్ని? నిజంగానే మీరు డిప్రెషన్లో ఉన్నారు కదా, మీరు ఇబ్బంది పడుతున్నారు కదా, డిప్రెషన్లో రాసుకోండి, అదే మెంటల్ కాదు. డిప్రెషన్ అనగానే మెంటల్ అని చెప్పేసి కంగారు పడిపోయి మళ్ళీ మెంటల్ అంటారేమో, మళ్ళీ నాకు జాబ్కి ఏమైనా అయిపోతుందేమో, ఇలాంటివి ఏమనుకోసలా. నేను చాలాసార్లు తీసుకున్నాను సర్టిఫికేట్స్ అట్లాంటివి. ఎందుకంటే అదేం కాదు, అది వన్ ఆఫ్ the sickness అంతే అందరిలాగానే. కాబట్టి మాకు ఎప్పుడు మెడికల్ బోర్డుకి వెళ్ళాలి అయినప్పుడు అప్పుడు కూడా ఇబ్బంది లేదు. మీకు ఎలాగో నిజంగా ఇబ్బందిలో ఉన్నప్పుడు, నిజంగా మెంటల్ టెన్షన్లో ఉన్నప్పుడు లీవ్ తీసుకోండి, చక్కగా వెళ్ళిపోండి, మీ నేటివ్ ప్లేస్కి వెళ్ళండి, లేకపోతే కొంచెం మంచి ప్లేస్కి వెళ్ళండి, కొంచెం బయటపడిపోండి, టెన్షన్ నుంచి బయటపడిపోండి. దయచేసి అందరికీ మొత్తం ప్రతి అధికారికి ప్రతి ఎంప్లాయీకి కోరిక ఏంటంటే, ఇలాంటి డెసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మీ ఫ్యామిలీ గురించి ఆలోచించండి. దయచేసి మీ ఫ్యామిలీ కోసం మాత్రమే మీరు ఉద్యోగం చేస్తున్నారు, బ్యాంకుని ఉద్ధరించడానికి కాదు. మీరు లేకపోతే బ్యాంకు ఇంకొకళ్ళు ఎవరో అపాయింట్ చేసుకుంటుంది, ఎవరు లేకపోయినా ఇబ్బంది లేదు, వందల మంది లేకపోయినా వెళ్ళిపోయినా ఒకేసారి బ్యాంకు మళ్ళీ కొత్త వాళ్ళు రిక్రూట్ చేసుకోగలుగుతుంది. దయచేసి మీ ఫ్యామిలీకి మీరు చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే, ఎవరు మీకు ఎవరు లేరనుకుంటే దయచేసి నాకు కాల్ చేయండి. నేను బ్రతికున్నంత వరకు నాకు కాల్ చేయండి, పర్లేదు, నేను నెంబర్ ఇస్తాను, nine five zero two zero double eight triple five. నేను ఫోన్ ఎత్తలేకపోవచ్చు, వాట్సాప్ మెసేజ్ చేయండి. డెఫినెట్గా మీ ఆర్ఎస్తో మాట్లాడటం అవసరమైతే మీ ఎండీ గారితో కూడా మాట్లాడతాను. మీకు ఒక నిజంగా సమస్య ఉండి మీ ఆర్ఎస్తో ఇబ్బంది అంటే మీ ఎండీ గారితో కూడా మాట్లాడే ధైర్యం నాకు ఉంది. దయచేసి మీరు ఎప్పుడు కూడా ఎలాంటి ఇంకా జరగకూడదని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి వలన మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరన్నా మీకు అలాంటి వాళ్ళు కనపడితే, తారసపడితే, ఇబ్బందుల్లో ఉండి టెన్షన్లో ఉండి తారసపడితే దయచేసి please take care of them, please take care of them. God bless you all.